ఈ జనాలేంటి, ఆ సందడి ఏంటి, ఆ వేషాలేంటి అనుకుంటున్నారు కదా. పెదబయలు మోదకొండమ్మ అమ్మవారి జాతర అంటే ఇలాగే ఉంటుంది మరి. శ్రీ శ్రీ మోదకొండమ్మ అమ్మవారి జాతర మూడు రోజుల పాటు ఘనంగా జరుగుతుంది. అసలే జనాలకు టైం లేక సినిమాకు కూడా వెళ్ళని ఈ పరిస్థితుల్లో మా ప్రాంతంలో మాత్రం ఇలాంటి పండుగలు సాయంత్రం ఆరు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు జరుగుతాయి. అలాగని జనాలు విసిగెత్తిపోయి వెళ్ళిపోతారా అంటే అంత సీన్ లేదు. వెళ్ళే వాళ్ళు వెళ్తుంటారు, వచ్చేవాళ్ళు వస్తుంటారు. అల్లూరి సీతారామరాజు జిల్లా ఒడిశా బోర్డర్లో గల పెదబయలు అనే గ్రామంలో జరిగే శ్రీ శ్రీ మోదకొండమ్మ అమ్మవారి జాతర ఇది. పెదబయలు చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ప్రజలు వాళ్లకు నచ్చిన సమయంలో వచ్చి నచ్చినంతసేపు జాతర చూసి వెళ్ళిపోతుంటారు. చిన్నపిల్లలు కూడా సెల్ ఫోన్లకు అతుక్కుపోతున్న ఈ కాలంలో ఇంతసేపు ఈ అమ్మవారి యొక్క జాతరను ఎలా చూస్తున్నారు అని కదా మీ సందేహం. అయితే ఈ వీడియో చివరి దాకా చూడండి. పెదబయలులో చేస్తున్న శ్రీ శ్రీ మోదకొండమ్మ అమ్మవారి జాతరకు మా గ్రామం నుంచి చాలా మంది వెళ్తున్నారు. ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి నేను కూడా వాళ్ళతో పాటు వెళ్ళాను. ఊరు మధ్యలో పెద్ద సంత గ్రౌండ్, రంగుల రట్నం ట్రైన్, చిన్నపిల్లలు ఆడుకోవడానికి, ఊరి చుట్టుపక్కల సీరియల్ లైట్లు, డీజే సెటప్లు, ఈవెంట్లు ఇవన్నీ చూస్తున్నా పెద్దగా నాకు స్పెషాలిటీ అనిపించడం లేదు. సరే కాసేపు చూసి ఇంటికి వెళ్ళిపోదామని తిరిగి వస్తున్న సమయంలో జీసీసీ గోడన్ గ్రౌండ్లో ఒరియా నాటకం ప్రదర్శిస్తున్నారు. నాటకం డ్రామాలు అంటే హార్మోనియం, డోలక్ వాయిద్యాలు అనుకుంటున్నారేమో, మీరే చూడండి.
ఆ ఈ రోజుల్లో నాటకాలు డ్రామాలు ఎవరు చూస్తారులే అనుకుని అటువైపు వెళ్ళాను. నాటకం ప్రదర్శిస్తున్న స్టేజి వద్దకు వెళ్ళి చూస్తే నా ఊహకందని అద్భుతాలు కనిపించాయి. అదేమిటో చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు, కుర్రాళ్ళు సైతం ఈ నాటకాన్ని చూస్తున్నారు. శ్రీ శ్రీ మోదకొండమ్మ అమ్మవారి జాతర పెదబయలు పండగకు మీరు వచ్చారా? వస్తే పండగ ఎలా అనిపించింది అన్నది మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. This Sadhuram. I thank you so much for watching.